స్వాగతం ఈరోజు వార్తా విశేషాలు తెలిపేందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపు వస్త్రపాండ్ సాకి హరిమామకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఎందుకంటే ఈ జిల్లాలో దాదాపు గత ముప్పై సంవత్సరాలుగా వివిధ పత్రికను పనిచేశాము బట్ సాక్షిలో చేరినప్పటి నుంచే జాతీయ అంతర్జాతీయ రాష్ట్రస్థాయి ఫోటో ఉత్తమ ఫోటోగ్రాఫర్ అవార్డు అందుకున్నాను కానీ నాకు ఈ జిల్లా పట్ల ఎంతో ఇతర వివిధ సంఘాలు అని ఎంతో ప్రేమ చూపుతూ నన్ను ఆప్యాయంగా ఈరోజు అభినందన సభ సన్మానం చేసిన సాకేరీ మామకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇది ఇంకా ఈ సన్మానాల వల్ల ఇంకా బాధ్యత పెరుగుతుందేమో ఇంకా మంచి మంచి ఫోటోస్ తీసి మంచిగా అవార్డ్స్ తీసుకోవాల్సిన ప్రియారిటీగా వస్తుందని నా అభిప్రాయం ఈరోజు అనంతపురం నగరంలో ఉత్తమ జాతీయ ఫోటో అవార్డు గ్రహీత భాషా గారికి ఘనంగా సన్మానం చేయడం జరుగుతుంది మరి ఈ సన్మాన కార్యక్రమానికి వివిధ కుల ప్రజా సంఘాలు ప్రజాస్వామికవాదులు అభ్యుదయవాదులు అందరూ రావడం చాలా సంతోషకరం మరి దాదాపు ఇరవై సంవత్సరాల పైచులకు జర్నలిజం వృత్తిలో ఉంటూ తన ఎక్కడా కూడా ఇబ్బందిని పడుతున్నా మరింత బాధ్యతగా తీసుకొని చెప్పేసి పత్రికల్లో ఫోటోలు ప్రచురించడానికి అనేక కృషి చేసినటువంటి మావుబ్బాషా గారిని ఈ జిల్లా ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది మరి అలాగే ఒక ఫోటోగ్రాఫర్గా ఉంటూ ఆయన ఎన్ని ఇబ్బందుల్ని ఎన్ని బాధల్ని ఎన్ని అవమానాలు విమర్శలను కూడా వ్యతిరే విమర్శల్ని తట్టుకుంటూ అనేక చిత్రాలని వెలుగులేకి తేవడం అనేది కూడా చాలా సంతోషంగా మేము భావిస్తూ ఆయనకి జాతీయ ఉత్తమ ఫోటోగ్రాఫర్ అవార్డుగా ఎంపిక అయినందుకు మా అందరికీ సంతోషంగా అనిపించింది మరి ఆ సంతోషాన్ని పంచుకోవడానికి ఆయనకి సన్మానం చేయాలని చెప్పేసి మేము భావించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి వృత్తిలో ఆయన పడైనటువంటి బాధలు ఇబ్బందుల్ని మే మాకు తెలియదు కానీ ఆయన తీసినటువంటి ఫోటోలు మాత్రం ఈ సమాజాన్ని ఆలోచింప చైతన్యపరుస్తాయని చెప్పేసి కూడా మేము బలంగా నమ్ముతున్నాం గతంలో ఈ అనంతపూర్ జిల్లాని వరదల్లో ముంచెత్తితే ఆ రోజు చాలామంది ప్రజలు అన్నీ కోల్పోయి వీధిన రోడ్డు మీద పడినటువంటి కుటుంబాలకి ఈ ప్రభుత్వం సహాయం చేయాలి అనే రీతిలో ఈ ఈ వాదుకోవాలని ఒక రకమైనటువంటి పద్ధతుల్లో ఆయన చే తీసినటువంటి చిత్రాలే ఆ కుటుంబాలకి ఎంతో ఆసరాగాను అభయంగాను వాళ్ళకి సహాయపడే విధంగా ఉపయోగపడ్డాయి మరి అటువంటి చిత్రాలు చిత్రీకరించడం అంటే ఆశామాషి పని కాదు ఆయన కూడా శ్రమ ఆ రోజు ఆ వరదల్లో నీటిలో కానీ లేకపోతే మనిషి మునిగిపోయేంత స్థితిలో ఉన్నటువంటి ప్రాంతంలో కూడా పోయి ఫోటోలు తీయడము మరియు పేదలు రోడ్డు మీద ఉండేటోళ్ళు మానవీయ కోణంలో ఉన్నటువంటి ఫోటోల్ని అనేక చిత్రాలుగా చిత్రీకరించి పత్రికల్లో ప్రచురించడం ప్రజల్ని ఆలోచింప చైతన్యపరిచి సహాయం చేయాలి సేవ చేయాలి లేకుంటే ఇంకా వాళ్ళని ఆదుకోవాలి వాళ్ళ కోసం మనము కూడా పని చేయాలనేటువంటి ప్రజల్లో ఆలోచింప రేకెత్తించే ఫోటోలు తీసినటువంటి జాతీయ ఉత్తమ ఫోటోగ్రాఫర్ అవార్డు గ్రహీత మహబూబ్ బాషా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన మరిన్ని ఫోటోలు ఇట్లాంటివి తీసి ఈ ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఈరోజు ప్రెస్ క్లబ్లో మన మహబూబ్ భాషా గారికి ఉత్తమ జాతీయ ఫోటోగ్రాఫ్ అవార్డు రావడం అంటే చాలా అదృష్టంగా భావించాము మేము ఎందుకంటే ఒక చిత్రాన్ని తీయడం అంటే ఆషామాష కాదు సో ఎలా పడతాలో తీయడం కాదు సో ఏ యాంగిల్లో తీయాలి ఎలా తీయాలి ఆ ఫోటో తీస్తే రిఫ్లెక్షన్ వస్తుందా లేదంటే ఎలా చెడిపోతుంది ఎలా బాగా చెప్పి వాళ్ళు పూర్తిగా అది తీయడంలో నైపుణ్యం పొంది ఉన్నారని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను ఎందుకంటే తను వృత్తిరీత్యా ఇరవై ఏళ్ళుగా పనిచేస్తూ సో కుటుంబ బాధ్యతలు మోస్తూ కూడా ఈ పత్రికలో పనిచేస్తూ సో తను తీసినటువంటి చిత్రాలే సో చాలామంది పేద బడుగు బలహీన వర్గాలకు సో పథకాలు అయితేనేమి ఏవైనా సరే ప్రభుత్వం నుంచి వాళ్ళకు ఆదుకోవాలంటే ఇలాంటి చిత్రాలు తీసి వాటిని నిజమైనటువంటి సో బాధితులకి అందజేసే విధంగా ఈ చిత్రాలు కూడా ఉపయోగపడతాయి సో అంత అందులో భాగంగా తను తీసినటువంటి చిత్రానికి జాతీయ స్థాయిలో అవార్డు రావడం అంటే నిజంగా ఈ జిల్లాకే గర్వకారణం అని చెప్పని సందర్భంగా తెలియజేస్తాము సో